మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలి అన్నటువంటి ఉద్దేశంతో Act thirty of two thousand twenty త్రీని తీసుకొని రావడం జరిగింది. Act thirty of two thousand twenty three అంటే ఏంటి? Contract employees regularisation act. ఈ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులరైజేషన్ యాక్ట్లో ఉన్నటువంటి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారము గైడ్లైన్స్ను రూపొందించారు. ఈ గైడ్లైన్స్ను రిలీజ్ చేసిన తర్వాత ఈ సర్క్యులర్ మెమోను అందరికీ ఇంప్లిమెంటేషన్ ఒకేసారి చేయడం లేదు. ఒక్కొక్కసారి ఒక డిపార్ట్మెంట్కు ఇంప్లిమెంటేషన్ చేస్తూ ఉన్నారు. మొన్ననే చూసాం, ఏపీ వివిపి వాళ్ళకు, అదేవిధంగా ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ వాళ్ళకి దీన్ని అప్లై చేయడం జరిగింది. ఇప్పుడు రీసెంట్గా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఈ గైడ్లైన్స్ను అప్లై చేస్తూ ఒక సర్క్యులర్ మెమో అనేది రావడం జరిగింది. Government of Andhra Pradesh social welfare operational coordination department, operational one ఉంది, ఇక్కడ కోఆర్డినేషన్ ఉంది. అంటే మొత్తము సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కింద వచ్చేటువంటి ఆల్ హెచ్ఓడికి దీన్ని అప్లై చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, మెమో నంబర్ రెండు మూడు సున్నా రెండు నాలుగు తొమ్మిది ఐదు S O W zero one coordination M I S C one sixty six two thousand twenty three S W operational two. ఇక్కడ ఆపరేషనల్ వన్ ఉంది, ఆపరేషనల్ టూ డిపార్ట్మెంట్స్లో చూడండి. సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఆపరేషనల్ వన్, ఆపరేషనల్ టూ, అదేవిధంగా కోఆర్డినేషన్ డిపార్ట్మెంట్ అన్ని హెచ్ఓడీలకి పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నిన్ననే ఈ సర్క్యులర్ మెమో అనేది రావడం జరిగింది. అందరూ హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో చాలా హెచ్ఓడీస్ ఉన్నాయి. ఇక్కడ ఏపీఎస్డబ్ల్యూఆర్ఏ సొసైటీ అన్నటువంటి ఉంది. ఏపీఎస్డబ్ల్యూఆర్ఏ సొసైటీలో ఇంతకుముందే రెండు వేల ఏడులో రెగ్యులరైజ్ అయ్యింది. అందుకే ఖచ్చితంగా ఈ డిపార్ట్మెంట్లో మళ్ళీ రెగ్యులరైజ్ అవుతుంది అన్నటువంటి ఒక వార్త వచ్చింది. ప్రిన్సిపల్ సెక్రటరీ గారు సెక్రటరీ గారికి డేటా కలెక్ట్ చేయండి అని ఆల్రెడీ ఇంతకుముందే ఒక సర్క్యులర్ను పెట్టడం జరిగింది. టీటీడీ, ఏపీఎస్డబ్ల్యూఆర్ఏ సొసైటీ ఈ రెండిట్లో ముందే వాళ్ళు ఏం చేశారు, ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి డేటాను కలెక్ట్ చేయండి అన్నటువంటి ఆల్రెడీ డిపార్ట్మెంట్స్ హెడ్స్కి ఈ సర్క్యులర్ అన్నటువంటిది పంపించడం జరిగింది. ఇప్పుడు ఏం చేస్తున్నారు, Act thirty of two thousand twenty త్రీకి సంబంధించి guideline circular memo two zero double nine seven zero two finance department finance department నుంచి వచ్చినటువంటి ఆపరేషనల్ గైడ్లైన్స్ వీళ్ళకి అప్లై చేయండి అన్నటువంటి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి అప్లై చేస్తూ వాళ్ళ ఒక సర్క్యులర్ మెమోను పెట్టడం జరిగింది. ఇక్కడ social welfare department operational one అంటున్నాము, కోఆర్డినేషన్ డిపార్ట్మెంట్స్ అంటున్నాము. ఈ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరూ ఇక్కడ ఏపీఎస్డబ్ల్యూఆర్ఏ సొసైటీలో టీజీటీ, పీజీటీ, లైబ్రేరియను, పీఈటీలు వీళ్ళంతా పనిచేస్తూ ఉన్నారు. ఈ విధంగా పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్కు ఆపరేషనల్ గైడ్లైన్స్ అన్నింటినీ అప్లికబుల్ చేయండి అన్నటువంటి సర్క్యులరు ఇది very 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 important and సంతోషదాయకమైనటువంటి circular. ఎందుకంటే వీళ్ళు చాలా కాలం నుంచి, అంటే పద్నాలుగు సంవత్సరాల నుంచి, రెండు వేల ఎనిమిది నుంచి అపాయింట్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. రెండు వేల ఎనిమిది నుంచి ఇప్పటి వరకు అనేక కష్టాలు పడుతూ కాంట్రాక్ట్ జాబ్లో పనిచేస్తున్నారు. దాదాపు పదమూడు సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాలు పనిచేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళందరిలో సంతోషం వ్యక్తమవుతూ ఉంది. ఇక్కడ చూడండి, దీని సర్క్యులర్ను ఏ విధంగా ఇచ్చారు అంటే ఆపరేషనల్ గైడ్లైన్స్ వీళ్ళకు కూడా అప్లికబుల్ చేయండి. అంటే ఏవైతే ఇచ్చామో circular memo two zero double nine seven zero two finance department నుంచి వచ్చినటువంటి ఆపరేషనల్ గైడ్లైన్స్ ఏ విధంగా ఉన్నాయి. ఈ ఆపరేషనల్ గైడ్లైన్స్ అంటే ఫోర్ లెవెల్స్లో హెచ్ఓడి నుంచి సెక్రటరీలకు, సెక్రటరీల నుంచి డిటిఏలకు, డిటిఏల నుంచి ఫైనాన్స్ డిపార్ట్మెంట్స్కు ఈ ఫోర్ లెవెల్స్లో అప్లికేషన్ పంపిస్తారు. హెచ్ఓడి పంపించినటువంటి అప్లికేషన్ను ఇనిషియల్ అప్లికేషన్ అని అంటున్నాము. ఈ ఇనిషియల్ అప్లికేషన్ను సెక్రటరీలకు పంపిస్తారు. సెక్రటరీలకు పంపించినటువంటి ఈ అప్లికేషన్ను ఫైనల్ అప్లికేషన్ అని అంటున్నాం. ఈ ఫైనల్ అప్లికేషన్ నుంచి డిటిఏ, డిటిఏ నుంచి ఫైనాన్స్ డిపార్ట్మెంట్, ఈ విధంగా ఫోర్ లెవెల్స్లో ఈ అప్లికేషన్ అనేది పాస్ అవుట్ అవుతుంది. ఈ విధంగా వెళ్తూ ఉన్నప్పుడు రిమార్క్స్ చూస్తారు. ముఖ్యంగా చెక్కర్ ఉంటారు, ఫార్వర్డ్ చేసే వాళ్ళు ఉంటారు. Checker forward, checking forward, checking forward, ఈ ఫోర్ లెవెల్స్లో చూస్తారు. ముఖ్యంగా రిమార్క్స్ ఏమున్నాయి, ఈ రిమార్క్స్ అన్నింటినీ చూస్తూ ఉన్నారు. ఇక్కడ ఏ ఏ డిపార్ట్మెంట్లకు సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో వర్తింపజేస్తూ ఉన్నారు అంటే చూడండి, the director of social welfare, the secretary A P S W R E I, the vice chairman and managing director of A P S C C F C. A P S C C F C అంటే ఏంది? Andhra Pradesh scheduled caste cooperation finance corporation. అదేవిధంగా the vice chairman and managing director of LIDCAP. LIDCAP అంటే ఏంది? Leather industries development corporation of A P. వీటన్నిటికీ వర్తింపజేస్తూ ఈ సర్క్యులర్ మెమోను జారీ చేయడం జరిగింది. చాలామంది ఏమనుకుంటున్నారంటే సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంటు, అదేవిధంగా ఏపీఎస్డబ్ల్యూఆర్ఏ సొసైటీలో పనిచేస్తున్నటువంటి టీజీటీలు కానీ, పీజీటీలు కానీ, లైబ్రేరియన్స్ కానీ, పీఈటీలు కానీ, ఈ విధంగా చాలా రకరకాలైనటువంటి ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. వీళ్ళకి శాంక్షన్డ్ పోస్టులు లేవు అన్నటువంటి వదంతులు వ్యాపిస్తూ ఉన్నాయి. శాంక్షన్ పోస్టులు ఎక్కడికి వెళ్తాయండి? ఆల్రెడీ వేకెంట్ పోస్టులు ఉన్నాయి. ఈ వేకెంట్ పోస్టులలో వీళ్ళని అడ్జస్ట్ చేస్తారు. శాంక్షన్ పోస్టులు ఏంటి? శాంక్షన్ పోస్ట్ అంటే కొత్తగా ఏర్పడినటువంటి కాలేజీలకు కానీ స్కూళ్ళకు కానీ శాంక్షన్ చేస్తారు. ఈ విధంగా శాంక్షన్ చేసినటువంటి వాటిని శాంక్షన్ పోస్టులు అంటారు. ఆల్రెడీ వేకెంట్ పోస్టులలోనే ఈ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరినీ తీసుకున్నారు. టీజీటీలు కానీ, పీజీటీలు కానీ, లైబ్రేరియన్స్ కానీ, అదేవిధంగా పీఈటీలు కానీ వీళ్ళందరినీ తీసుకోవడం జరిగింది. ఆర్ట్ క్రాఫ్ట్ వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరికీ ఖచ్చితంగా రెగ్యులరైజ్ అవుతుంది. ఎలాంటి వదంతులను మీరు నమ్మొద్దు. ఎందుకంటే ఇక్కడ వేకెన్సీ అనేవి చాలా ఉన్నాయి. ఈ వేకెన్సీస్లో వీళ్ళని అడ్జస్ట్ చేస్తారు. అప్పుడు ఉన్నటువంటి వేకెన్సీస్లోనే కదా వీళ్ళని తీసుకునేది, కొత్తగా ఏం తీసుకోలేదు.
అక్కడ అపాయింట్ అయినటువంటి అభ్యర్థి ఏం చేస్తున్నాడు? పోస్ట్లో అపాయింట్ కావడం జరిగింది. ఇది వేకెంట్ పోస్టా, నా క్లియర్ వేకెంట్ ఉందా లేదా అని ఆ రోజు చూసుకోలేదు కదా. అపాయింట్ చేసుకున్నారు, కాంట్రాక్టు ఎంప్లాయీ, అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ పాటించారు, క్వాలిఫికేషన్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి రెగ్యులరైజ్ చేయాల్సిందే. ఇక్కడ వేకెంట్ పోస్టులా, ఫైనాన్స్ అప్రూవలా ఇవన్నీ కాదు. ఇంతకుముందు ఉన్నటువంటి వేకెన్సీస్ ఉన్నాయి, ఇంతకుముందు ఉన్నటువంటి వేకెన్సీస్లో వీళ్ళందరినీ అడ్జస్ట్ చేస్తారు. ఎవరైనా ఒకరిద్దరు మిగిలితే వెయిటింగ్ లిస్ట్ ఇచ్చేసి వాళ్ళకు శాలరీ మినిమం ఇచ్చేసి వాళ్ళని కంటిన్యూ చేస్తూ ఉంటారు, తర్వాత రెగ్యులరైజ్ చేస్తారు. కాబట్టి ఎలాంటి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ ఫోర్ లెవెల్స్లో అప్లికేషన్ అనేది రీచ్ అవుతూ వెళ్తుంది. ఈ విధంగా వెళ్ళేటప్పుడు ఈ ఫోర్ లెవెల్స్లో ముఖ్యంగా first two levels are very very important. ఎవరెవరు? హెచ్ఓడీస్, సెక్రటరీలు. హెచ్ఓడీస్ అంటే ఎవరు? ప్రిన్సిపల్స్, డిస్టిక్ కోఆర్డినేటర్స్ వస్తారు. ఈ ప్రిన్సిపల్స్, డిస్టిక్ కోఆర్డినేటర్స్ స్కూల్ లెవెల్లో వెరిఫై చేస్తారు. వెరిఫై చేసినటువంటి సర్టిఫికేట్స్ ఇవన్నీ డిస్టిక్ కోఆర్డినేటర్కు పంపిస్తారు. డిస్టిక్ కోఆర్డినేటర్కు పంపించిన తర్వాత అక్కడ వాళ్ళు అప్లోడ్ చేయడం, వీళ్ళకి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ ఇవన్నీ చూస్తారు. మీరు ఎలాంటి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ఇనిషియల్ నోటిఫికేషన్ ఖచ్చితంగా ఇనిషియల్ నోటిఫికేషన్ ఏ జీవో ప్రకారం వచ్చింది, ఆ జీవో నెంబర్ ఏంటి, అపాయింట్మెంట్ ఆర్డర్ ఉందా లేదా, ఈ అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చేటప్పుడు ఆ నోటిఫికేషను ఆ జీవో ఏ విధంగా ఉంది, ఆ జీవో వాల్యుబులా కాదా, అదేవిధంగా సెలెక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంది, అంటే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అన్నీ తీసుకొని వెయిటేజ్ తీసుకోవడం జరిగింది. అదే సెలెక్షన్ ప్రాసెస్ అంటున్నాం. త్రీ మ్యాన్ కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీ అందరి సర్టిఫికేట్లు వెరిఫై చేయడం జరిగింది. అప్పుడు అప్పుడు ఆ నోటిఫికేషన్కు సంబంధించి వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఈ విధంగా rule of reservation, roster point అన్నీ పాటించడం జరిగింది. ఈ విధంగా చేసుకున్నటువంటి అపాయింట్మెంట్స్ పూర్తి జెన్యున్గా జరిగాయి, ఎలాంటి ఫ్రాడ్ జరగలేదు. పూర్తి జెన్యున్గా, పూర్తి పర్ఫెక్ట్గా జరిగినటువంటి అపాయింట్మెంట్స్ కాబట్టి ఖచ్చితంగా వీళ్ళకి రెగ్యులరైజ్ చేయాల్సిందే. ఎందుకంటే పద్నాలుగు సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్లో పనిచేస్తూ అనేక కష్టాలు పడుతున్నారు, చాలీ చాలని జీతాలతో వాళ్ళ యొక్క జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. కాబట్టి అలాంటి వాళ్ళని ఖచ్చితంగా రెగ్యులరైజ్ చేయాలి. ఎందుకంటే వీళ్ళు మోస్ట్ ఎక్స్పీరియన్స్డ్. స్కూళ్ళలో ఏ విధంగా ఉంది, ఈ స్కూళ్ళకు సంబంధించినటువంటి స్ట్రక్చర్ ఏ విధంగా ఉంది, ఇక్కడ స్టడీస్ ఏ విధంగా ఉంటాయి, ఇక్కడ ఉన్నటువంటి కష్ట నష్టాలు ఏ విధంగా ఉంటాయి అన్నటువంటిది వాళ్ళకు చాలా స్పష్టంగా తెలుసు. మోస్ట్ ఎక్స్పీరియన్స్డ్ కాబట్టి ఇలాంటి మోస్ట్ ఎక్స్పీరియన్స్డ్ పర్సనల్ను మనం తీసుకోవాలి, వీళ్ళని రెగ్యులరైజ్ చేయాలి. రెగ్యులరైజ్ చేయాల్సినటువంటి బాధ్యత గవర్నమెంట్దే. కాబట్టి ఇప్పుడు సర్క్యులర్ మెమోను పంపించారు. ఆపరేషనల్ గైడ్లైన్స్ అనేవి వీళ్ళకి ఖచ్చితంగా అప్లికబుల్ అవుతాయి. ఆపరేషనల్ గైడ్లైన్స్ ఎప్పుడైతే అప్లికబుల్ అవుతాయో ఖచ్చితంగా వన్ మంత్ లోపల, అంటే సంక్రాంతి కానుకగా వీళ్ళకు రెగ్యులరైజేషన్ అయ్యేటువంటి అవకాశం ఉంది. సంక్రాంతికి మీకు అందరికీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ అందుతాయి. అందరూ ఆనందోత్సాహాలతో కొత్త సంక్రాంతిని కొత్త ఉద్యోగంతో జరుపుకుంటారని, మీరందరికీ రెగ్యులరైజ్ కావాలని, అందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీకు అందరికీ ఆల్ the best తెలుపుతున్నాను ఫ్రెండ్స్. All the best.